ఇదేంటంటే బిల్వం, శివుడికి ఆకు, ఇది కూడా అమ్ముతాం. ఇక్కడ ఉప్పలమ్మ, తెలంగాణలో మనం ఉప్పలమ్మ అంటాం కదా, వచ్చింది. ప్రతిదీ తలకు రాసుకునే కుంకుడుకాయ కాడి నుంచి, దేవుడికి కొట్టే కొబ్బరికాయ కాడి నుంచి, ఒత్తి దగ్గర నుంచి, నూనె దగ్గర నుంచి కూడా అన్నీ మా పొలం నుంచే రావాలనేది మా కాన్సెప్ట్. అన్నీ ఉండాలి. సో ఎవరైనా ఇప్పుడు పెళ్లి చేసుకుని వస్తే తమలపాకు దగ్గర నుంచి, ఒక్క దగ్గర నుంచి, పసుపు దగ్గర నుంచి, కుంకుమ అన్నీ కూడా, కుంకుమ కూడా మేమే ఇస్తాం. అన్నీ కూడా ఇక్కడ ఉంటుంది. సరే ఫ్రూట్స్ వస్తే మ్యాంగో సీజన్లో మ్యాంగో ఉంటుంది, బనానా సీజన్లో banana through out the year ఉంటుంది. మిగతా పప్పాయి ఇంతవరకు 2 acres ఉండేది, ఇప్పుడు తగ్గించాము, ఇప్పుడు అయిపోయింది, తీసేసాము. ఇదేమంటే కుంకుడుకాయ, ఈ ఫ్లవరింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ అంతా వచ్చింది. ఇప్పుడు కుంకుడుకాయ మన వాళ్ళు అందరూ మర్చిపోయారు. ఫారినర్స్ అంతా కూడా ఈ అమెరికా వాళ్ళు మా కుంకుడుకాయలను తీసుకుపోతారు. ఎందుకంటే దీన్ని ఇప్పుడు మీరా షాంపూ కానీ రీటా షాంపూ ఇవన్నీ కూడా ఈ కుంకుడుకాయ రసంతో తయారు చేస్తుంటాం. అట్లాగే మీరు బత్తాయి, బత్తాయి కాదు, మీరు అందరూ బత్తాయి చూశారు, కమలాలు చూశారు, ఇక దబ్బకాయ అనేది ఇవన్నీ చూశారు.
బత్తాయి.
ఇది నార్దబ్కాయ అంటాం. ఇది పికిల్ వెరైటీ, 100% C vitamin పుష్కలంగా ఉంటుంది. దాన్ని పికిల్ చేసుకుంటే 2 years అయినా కానీ ఎలాంటి పాడు కాకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ ఫెన్సింగ్ అంతా కూడా మేము ఓన్లీ ఫ్లవర్స్ తోటే ఫెన్సింగ్ పెట్టాం, ఇంకా గోడలు గిడలు కట్టాం. ఆ ఫ్లవర్స్ అన్ని కట్ చేసి సో అకేషన్స్ అప్పుడు అమ్ముతూ ఉంటాం. ఇది వచ్చి రుద్రాక్ష, ఈ ప్లాంట్ రుద్రాక్ష. ఇవన్నీ మీరు ఏమనుకుంటున్నారు, ఇది బనానా అనుకుంటున్నారు. బనానా కాదు, ఆర్నమెంటల్ బనానా. దీనిలో ఫ్లవర్స్ వస్తాయి, ఎల్లో వస్తుంది, రెడ్ వస్తుంది, పింక్ వస్తుంది. దాని ఫ్లవర్ని సో అకేషన్స్కి యూజ్ చేస్తూ ఉంటాం. ఇది ఎప్పుడైనా చిన్న పిల్లలకు బర్త్డే ఫంక్షన్ వాటికి కూడా సో ఇక్కడ వాడుతూ ఉంటాం. బర్త్డే చేసుకోవాలి. ఇప్పుడు మీకు అందరికి కూడా డబ్బులు బాగానే ఉండొచ్చు. ఆల్ ఆఫ్ సడన్గా ఇంత నేచర్ కావాలంటే కష్టం అవుతుంది. ఎంత పెద్ద రిసార్ట్స్ చూసారో, 5 స్టార్ హోటల్స్ అన్నీ మీరు చూసి విసిగైపోయారు. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని మేము ఒక మంచి ఆక్సిజన్ ప్లాంట్లో ఎందుకు బర్త్డే చేసుకోకూడదు అనేసి వచ్చేవాళ్ళు ఉంటారు. ఇక్కడ మ్యారేజ్ రిసెప్షన్స్ చేసుకుంటారు. సో బర్త్డే కానీ ఓనీర్ ఫంక్షన్ ఇవన్నీ కూడా ఇక్కడ చేసుకోవడానికి చిన్న సెటప్. ఎందుకంటే ఇక్కడ పక్కన ఉన్న ముక్కోటి దేవతలందరూ ఉన్నారు. ఇది మీకు చెప్పాను కదా, బిల్వ పత్రం దగ్గర నుంచి సో కుంకుడు దగ్గర నుంచి A to Z ఇక్కడ ఉంది కదా, ప్రతి ఒక్క మొక్క ఒక దేవత స్వరూపంగా ఉంటుంది కాబట్టి వాటి ఆశీర్వాదం అందరికీ ఉంటుంది కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారని నమ్మకం. మీకు ఇక్కడ తమలపాకు ఉంటుంది, చూపిస్తాను. ఈ మధ్య ఈనాడులో వచ్చింది తమలపాక ఇస్త్రాక అని. సో ఇది తమలపాకు, తమలపాకు సైజ్ చూడండి, 100% నేచర్. ఇది నాటిన తర్వాత ఒక్క డ్రాప్ పెస్టిసైడ్ కూడా వేసిన దాఖలాలు లేవు. పెస్టిసైడ్ కానీ ఫర్టిలైజర్ కానీ ఆర్గానిక్. సో నేచర్ మరి కెమికల్ మేము అసలు ఒక జీవితంలోనే ఈ భూమిని చూడలేదనుకోండి, ఆర్గానిక్లో కూడా వాడకుండా నేచర్ తోటే పండిస్తాం. ఈ తమలపాకులు ఇలా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ శుభకార్యం చేసుకున్న వాళ్ళకి ఈ తమలపాకులు కూడా మేమే ఇస్తాం ఫ్రీగా. అట్లాగే ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ గింజలు. అక్కడేమో ఇది వాలు జడ అనే ఫ్లవర్ ఉంటుంది. వాలు జడ అంటే జడలాగానే ఉంటుంది, ఒక 2 మీటర్స్ లెంగ్త్ వస్తుంది. పెళ్ళిళ్ళప్పుడు అట్లా పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ మీరు చూస్తే ఇప్పుడు ప్లాస్టిక్ మొక్కలాగా కనిపిస్తుంది కదా, ఇది మీరు నెక్స్ట్ విజిట్స్కి వచ్చేటప్పుడు ఇన్ the month of February మార్చ్లో ఈ మొక్కలన్నీ చనిపోతే దీని నుంచి ఫ్లవర్ వస్తుంది, మొత్తం ఫ్లవర్స్. ఇది మే ఫ్లవర్ అంటాం, ఫుట్బాల్ ఫ్లవర్ అంటాం, సో వసంతం అని కూడా పిలుస్తాం. మా మనవరాలు అంటే కరోనా ఫ్లవర్ అని పేరు పెట్టింది. ఎందుకంటే కరోనా సింబల్ ఎలా ఉంటుంది మనం చూసాం కదా, రెడ్గా ఉండి స్పాట్ స్పాట్గా అదే విధంగా ఉంటుంది కాబట్టి ఇది కరోనా ఫ్లవర్ అని కూడా అంటాం. ఇదాక బ్రయోఫిలం అని చెప్పాం కదా, సో రణపాల అని చెప్పేసి. సో ఇది ఇక్కడున్న మొక్కలన్నీ కూడా అవి. సో ఎవరైనా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఈ ఆకు తీసుకెళ్తున్నారు. ఆకు తింటే సో విత్ ఇన్ 3 days లోపల 3 లీవ్స్ తింటే ఆ స్టోన్స్ అన్నీ కూడా మెల్ట్ అయ్యి యూరిన్లో వచ్చేస్తుంటాయి. ఇది ఈ ఆకుండా చూసారా, మీరేమనుకుంటున్నారు? క్రోటన్ అనుకుంటారు, అవునా కాదా? దీని స్పెషాలిటీ ఇంకా అక్కడ మంచిగా ఉంది చెప్తాను. ఇందాక మీకు చూపించాను కదా నోని ఫ్రూట్ అని, ఇవన్నీ కూడా నోని ఫ్రూట్ ప్లాంట్స్.
Sir sir.
ఇవి noni fruit. It is a preventive medicine for cancer. అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఒక మన దేశంలో కాదు, ప్రపంచ దేశాల్లో కూడా 29 మెంబర్స్ లేడీస్లో ఒకరికి క్యాన్సర్ వస్తుంది, జెంట్స్లో 95 మెంబర్స్లో ఒకరికి క్యాన్సర్ వస్తుంది. కాబట్టి అత్యధిక శాతం లేడీస్లోనే క్యాన్సర్ వస్తుంది. కాబట్టి ఈ జ్యూస్ కానీ మంత్లీ వన్స్ ఒక స్పూన్ కానీ తీసుకుంటే క్యాన్సరు సెల్సే డెవలప్ కాకుండా ఉంటాయి. సో వచ్చిన తర్వాత కొంతవరకు ఉపశమనం కలుగుతుంది, పూర్తిగా నయం కాకపోవచ్చు.
దీని లోపలంతా సరస మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి. ఇదంతా మీరు ఏమనుకుంటున్నారు, ఏదో లీవ్స్ ఫ్యాషన్ కోసం పెట్టామనుకుంటారు.
డెకరేషన్.
ఇది మేమేం చేస్తామంటే ఒక లీఫ్ 10 రూపీస్కి అమ్ముతాం. సో ఇక్కడ కట్ చేసి ఇది ఒక లీఫ్ అవుతుంది, ఇది ఒకటి ఇక్కడ పిన్ చేసేస్తే ఇంత దూరం కవర్ అవుతుంది. దీని పక్కన ఎల్లో, దీన్ని కూడా ఇలా పిన్ చేసేస్తాం. సో ఇంత మంచి ఫ్లవర్స్ ఉంటాయి, ఇంత మంచి లీవ్స్, డిఫరెంట్ కలర్స్లో లీవ్స్. దీనిలో ఎల్లో ఉంది, వైట్, అక్కడ వైట్ కూడా ఉంటుంది.
సింహమే సింహం.
ఇక్కడ ఇది చూడండి, ఇందాక మీకు చూపించాం కదా హెల్కోనియా ప్యాడ్ అని ఆ ఫ్లవర్. ఇదంతా కూడా అదే ఫ్లవర్స్ ఉంటుంది. దాని పక్కన హెల్కోనియా హ్యాంగింగ్ అని హ్యాంగింగ్ వెరైటీ ఉంటాయి. ఈ ఫ్లవర్ చూడండి, బటర్ఫ్లై చూసారా?
జాగ్రత్త.
నేచర్ ఇండికేషన్కి ఎన్ని రకాల బటర్ఫ్లైస్ ఉన్నాయో అన్ని రకాలు. వర్షం అయితేనే కానీ దీనిలో ఎల్లో ఉంటాయి, పింక్ ఉంటాయి, రెడ్ కూడా ఉంటాయి. ఒక్కొక్క కార్నర్లో ఒక్కొక్క ఫ్లవర్ ఉంటుంది. ఈ ఆకు చూస్తే ఏమనుకుంటారు, ఏదో క్రోటన్ అనుకుంటారు. ఇంకా తెలిసిన వాళ్ళు కొంతమంది ఇంకొంచెం నాలెడ్జ్ చేసిన చామదుంప ఆకేమో అని అనుకుంటారు. కాదు, ఇది నార్త్ ఇండియన్స్ ఈ ఆకు ద్వారా స్వీట్స్ని ప్రిపేర్ చేసుకుంటారు, పకోడీ తయారు చేసుకుంటారు, సో కర్రీ కూడా చేసుకుంటారు. ఈచ్ లీఫ్ 15 రూపీస్కి మేము అమ్ముతాం.
ఆకు పేరేంటి?
ఆకు పేరు ఇక్కడ ఉన్నారు. దీన్ని ట్రైబల్ ఫుడ్ అని కూడా మనం అంటాం. ట్రైబల్ ఫుడ్ అంటే దీని కింద దుంప శామదుంపలాగా ఉంటుంది. శామదుంప ఎంత సైజు ఉంటే ఇది ఎంత సైజు ఉంటుంది, దాదాపు కేజీ కేజీన్నర వరకు ఉంటుంది. ట్రైబల్స్ ఎప్పుడైనా హిల్ ఏరియాకి వెళ్ళిపోతారో వాళ్ళకి ఫుడ్ ఉండదు అనుకోండి, వితౌట్ ఫుడ్ కూడా 1 మంత్ సర్వే అవుతారు. ఎలాగంటే ఆ దుంపల్ని ఫైర్ మంటలు వేసుకునేసి కాల్చుకొని తిన్నారంటే సో హైలీ న్యూట్రియంట్ ఫుడ్ కాబట్టి ఇది 100% నేచురల్గా కూడా ఉంటుంది.
ఇదంతా లీఫీ వెజిటేబుల్. ఈ పుదీనా, కొరియాండర్, కొత్తిమీర, పాలకూర, ఇంకా చుక్కకూర, అన్ని రకాలుగా దాదాపు 16 వెరైటీస్ లీఫీ వెజిటబుల్స్ ఉంటాయి. ఇది ఇందాక మీకు చెప్పాను కదా, సొండకాయ. సొండకాయ,
ఏం పేరు దాని పేరు?
సొండకాయ తమిళ్లో సొండకాయ, తెలుగులో పేరు సరిగ్గా రాలే, చెప్తాను.
చెప్పండి, దాని గురించి చెప్పండి.
దీని నుంచి ఇది 100% సి విటమిన్ ఉంటుంది. మనం కరోనా అప్పుడు 100 ఒక్కొక్కరు 100 సి విటమిన్ ట్యాబ్లెట్ తిన్నారు, అవసరం లేదు. One day curry is equal to 100 C vitamin tablets ఆ విధంగా ఉంటుంది. ఇవన్నీ పొట్టి పొట్లకాయ. ఇది మొన్నటిదాకా బీర ఇదంతా ఈ పక్క వేసినాం, అయిపోయింది, తీసేసాం. మళ్ళీ ఇప్పుడు బీర కాకర వేసాం. ఈ క్రీపర్ ద్వారా ఆ మొక్కల్ని పైకి పాకి కోసం అల్లి చేస్తే పందిరిలాగా ఉంటుంది, పందిరిలాగా మొత్తం కూడా వస్తుంది. ఇవన్నీ బీర మన దాకా ఫుల్గా ఉండింది, అయిపోయింది. ఇప్పుడు అక్కడ ప్లాంటేషన్. ఇది చూసారా, ఇది పొట్టి పొట్లకాయ.
పొట్లకాయ.
మామూలుగా స్నేక్ గార్డ్ వచ్చి మనం ఒక బార పొడుగు ఉంటేదాన్ని స్నేక్ గార్డ్ అంటాం. ఇది షార్ట్ వెరైటీ స్నేక్ గార్డ్. దీనిలో హైలీ న్యూట్రియంట్ ఫుడ్. అది 2 snake gourds equal to 1 snake gourd.
ఇప్పుడు మళ్ళా నాటొచ్చు కదా సార్ సీడ్స్తో?
నాటుకోవచ్చు అది సీడ్ కోసం అది వెనకున్న వాళ్ళందరూ కూడా ముందుకు రావచ్చు.
నాటితే మళ్ళీ చెట్టు
మీరు స్మెల్ చూడండి,
ఇది దగ్గాకు.
దగ్గాకు కాదు,
తులసి
తులసాకు కూడా కాదు ఇది.
మిక్సింగ్.
మీ హీరో కూడా వాసన చూడు. మళ్ళీ మా నువ్వు ఇది కర్పూర, కర్పూర తులసి. రిసార్ట్స్ కానీ లేకపోతే 5 స్టార్ లేకపోతే పెర్ఫ్యూమ్ స్ప్రే చేసి అట్రాక్టివ్గా మంచి స్మెల్ వచ్చేది చేస్తారు. అది కాదు, నేచర్ తోటి ఇక్కడ ఏ ఫంక్షన్ జరిగినా నేచర్ తోటి ఇవన్నీ కూడా విష్ణు తులసి ఉంటుంది, కృష్ణ తులసి ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇది కూడా ఒక హెర్బల్.
స్నేక్ బైట్ అయింది అనుకోండి, ఏదైనా పొరపాటున పాము కరిచింది రైతు దగ్గరికి, ఒక 3 అవర్స్ ఆ పాయిజన్ బ్రెయిన్ దాకా పోకుండా 3 అవర్స్ ఆపగలుగుతుంది. ఈ లోపల మనం హాస్పిటల్ పోయి చేరొచ్చు. కమ్స్ ఎప్పుడైతే వర్షం వస్తుంది, వర్షం పైన మీద పడిన వర్షం అంతా కూడా ఎక్కడో పోయి డ్రైనేజ్లో కలిపి ఎక్కడెక్కడ పోయి వేస్ట్ కాకుండా ఆ వాటర్ అంతా కూడా ఈ ఛానల్లో ఇక్కడ తీసుకొచ్చి ఈ బావి నిండికి నింపుతాం. ఎక్కడ దాకా వస్తుంది? ఇక్కడ దాకా వస్తాయి. మీకు కనిపిస్తుంది చూడండి, ఆ గ్యాప్ దాకా వస్తాయి. ఇది గ్రౌండ్లో రీఛార్జ్ చేస్తాం. ఈ వాటర్ ఉన్నంతకాలం ఈ భూమిలో మొక్కలు అన్నిటికీ నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ప్రొటెక్షన్ ఉంటుంది. ఇప్పుడు మొన్న ఒక 1 వీక్ కూడా కాలేదు, డ్రై అయింది. ఇప్పటి నుంచి మళ్ళీ ఏదైనా మొక్కలకి నీళ్ళు ఇస్తాం. సో ఒకప్పుడు మేము బోర్ వేసినప్పుడు ట్యాప్ వాటర్ నీళ్ళు వచ్చినాయి. ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ మెథడ్స్ అన్నీ కూడా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న మెథడ్స్ అన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసాం. దీని నుంచి ఎక్సెస్ వాటర్ మళ్ళీ ఈ ఛానల్ నుంచి అటు ఆ పశువుల కొట్టం నుంచి బోర్వెల్ రీఛార్జ్ కోసం పోతాయి. ఆడ బోర్వెల్స్ ఉంటే బోర్వెల్ రీఛార్జ్ అవుతాయి. సో ఇప్పుడు 24x7 water problem లేకుండా చేసుకోగలం. అత్యాధునికమైన వెదర్ స్టేషన్ ఇది. ఆటోమేటిక్గా వెదర్ టుడే టెంపరేచర్ ఎంత ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఎంత ఉంది, అన్నీ కూడా విండ్స్ వెలాసిటీ, సో సైక్లోన్ ఎలా ఏ ఏ ఏ ప్రాంతం నుంచి ఎలా వస్తుంది అవన్నీ కూడా ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంటుంది. దీనికి సప్లై కావాలి కాబట్టి అది సోలార్ సిస్టమ్ కొద్దిగా ప్యానల్ పెట్టాం. దాంతో ఇది ఆటోమేటిక్ వెదర్ స్టేషన్. మొత్తానికి ఇది పిల్లలందరికీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాను కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నాకు ఇది ఇన్స్టాల్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం దాదాపు అనేక వేల మంది విద్యార్థుల్ని ఒక రైతు కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాడు అనడంతో ఇక్కడ ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ పెట్టడం జరిగింది. At the same time
state మొత్తంలో ఎన్ని ఉన్నాయి సార్? స్టేట్ మొత్తంలో ఎన్ని ఉన్నాయి?
స్టేట్ మొత్తంలో 11 ఉంటాయి. 11లో కూడా ఒక 5 వచ్చి మాన్యువల్ ఉంటాయి, ఒక 6 వచ్చి ఆటోమేటిక్ ఉంటాయి, 1 is అవ్వచ్చు. మిగతా సెంటర్లో గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లలో ఉంటాయి.
ఆటోమేటిక్గా.
ఇది ఆటోమేటిక్.
ఈరోజు వాటర్ని ఎలా మెజర్మెంట్ చేయొచ్చు అంటే, ఇప్పుడు వర్షం వచ్చిందంటే ఆ వర్షపాతం ఈ సిలిండర్ దీనిలో పడుతుంది. ఇది ఫిల్టర్ ఏదైనా చెత్త పడకుండా ఉండడానికి ఈ హోల్లో నుంచి లోపలికి వెళ్తుంది. సో ఇది మెష్ లాగా ఉంటుంది, ఏదైనా చెత్త పడినా డస్ట్ పడినా తీసేయడానికి. ఆ పడిన వర్షపాతం వర్షం దీనిలో నుంచి ఆటోమేటిక్ దీనికి ఒక కేబుల్ ఉంటే కేబుల్ సిస్టంలో ఆ వెదర్ స్టేషన్కి పంపిస్తుంది. సో టుడే ఎంత 2 centimeters rainfall, 500 ml మిలీమీటర్సా లేకపోతే 10 సెంటీమీటర్సా అనేది ఆటోమేటిక్గా రికార్డ్ చేసి ఇది శాటిలైట్కి పంపించడం జరుగుతుంది.
Rain gauge.
Rain gauge సిలిండర్గా ఉంటుంది. దీనిలో పడిన వర్షపాతంతో మనం మొత్తానికి కూడా మెజర్మెంట్ చేసి పంపిస్తుంది.
శాటిలైట్తో నీ ఫోన్కి వస్తుంది అది.
మనం ఎవరికైనా కూడా ఫోన్ ద్వారా కానీ మీడియాలో మొత్తం కూడా వచ్చేది.
దాదాపు ఒక 20 కౌస్ ఉన్నాయి ఇక్కడ గోశాల. ఇక్కడ నుంచి కవ్వీరుతోటి, కౌడంగుతోటి జీవామృతం, ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవచ్చని రైతులకి ఎడ్యుకేట్ చేస్తుంటాం. సో బయో ఫర్టిలైజర్స్ ఎలా తయారు చేసుకోవాలనేది నేర్పిస్తున్నాం. బయో పెస్టిసైడ్స్ కూడా కవ్వీరుతోటి బయో పెస్టిసైడ్స్ ఎలా తయారు చేసుకోవాలనేది కూడా రైతులకి, విద్యార్థులకి, సో ఔత్సాహికులైన ఎవరంటే ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంటుంది. ఇప్పుడు కొన్ని ఇక్కడ మిగతావన్నీ కూడా అక్కడ గడ్డి మేయడానికి పంపిస్తున్నాం, అక్కడ మేస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చి గోశాల అంటే నిర్బంధించి ఉండవు. సో మా డే టైం అంతా ఫీల్డ్లో కట్టేసి ఉంటాం, మేసిన తర్వాత సాయంకాలం వచ్చి ఇక్కడికి వస్తుంటాయి. కొన్ని ఇప్పుడు ఉన్నాయి కొంచెం. ఇదేంటంటే టెక్నాలజీ పరంగా ఉన్నది 9 స్టోరీ క్రాపింగ్ ప్యాటర్న్ ఇందాక చెప్పాను. So according to the temperature plant can be vary అని. ఏ మొక్క అయినా సో ఫుడ్ దేంతో తయారు చేసుకుంటుంది? సన్లైట్ నుంచి తయారు చేసుకుంటుంది. దేనికి ఎంత సన్లైట్ కావాలనే దాంతో ఇక్కడ 50 డిగ్రీ సెంటిగ్రేడ్లో వచ్చే మొక్కలు ఉంటాయి, 40 డిగ్రీస్లో విత్తిస్టాండ్ అయి ఉన్నాయి, 30 డిగ్రీస్లో, 25 degrees, 10 degrees, even 0 డిగ్రీస్లో maintain అయ్యే మొక్కలు కూడా ఇక్కడ సస్టైనబుల్గా ఉంటాయి. హిమాలయ పర్వతంలో మొక్కలు కూడా ఇక్కడ నాటి బ్రతికిస్తున్నాం. ఇక్కడ కాఫీ ఉంటుంది, ఇది ఒక్క. సో అవి ఇలాచి, ఆ పెద్ద పెద్ద ఆకులుగా ఉండేది యాపిల్, ఆల్ స్పైసీ అన్నీ 9 స్టోరీ క్రాపింగ్ పెట్టాం. కాఫీ నేను తాగే కాఫీ గింజలు కూడా ఇక్కడి నుంచే వస్తాయి. ఇక్కడ చూడండి మీరు, అక్కడికి క్లైమేట్కి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా టెంపరేచర్ ఎంత తక్కువైందో. ఈవెన్ సమ్మర్లో కూడా టెంపరేచర్ ఇక్కడ మ్యాక్సిమం అంటే 20-18 డిగ్రీస్ కన్నా తక్కువ, అంతకన్నా ఎక్కువ ఉండదు, అంత మెయింటైన్ చేస్తాం. అంటే ఒకే పొలంలోనే 47 డిగ్రీ కాడి నుంచి 20 డిగ్రీస్ వరకు కూడా చూపించగలిగిన పొలం ఇది ఇక్కడ. ఇది 100% నేచర్. అది నేను చేసిన గొప్పతనం కాదు. ఇక్కడ సృష్టి ధర్మంలో మొక్కని నేనేం చేయలేదు. ఒక గుళ్ళో దేవుడు ఉంటే పూజారి పని ఏం చేశాడు అంతే, అంతవరకు నేను చేస్తున్నాను. సో భగవంతుని సృష్టి ఇలా ఉంటుంది అనేది ప్రకృతి అందరికీ తెలియజేసింది. ఇక్కడ క్లైమేట్ని వేరీ చేస్తూ 25 డిగ్రీస్, 10 డిగ్రీస్ వరకు, 0 డిగ్రీస్ వరకు మెయింటైన్ చేసే మొక్కలన్నీ కూడా ఇక్కడ బతుకుతున్నాయి. కాబట్టి ఇక్కడ నేను మొదట పెట్టిన వృక్షం అది దత్తాత్రేయ ప్లాంట్, ఆ వైట్ కలర్ ఉన్నది. సో అది పెద్దదయ్యి అంత పెద్దదయ్యింది. అక్కడ ఏంటంటే హిందూ సాంప్రదాయం ప్రకారం మహావిష్ణు, లక్ష్మి ఇద్దరు నివసించే మొక్క అనేది హిందూ సాంప్రదాయం. కానీ మిగతా వాళ్ళకి అది అవసరం లేదు. కాబట్టి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఆ ప్లాంట్ పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తుంది. If you touch the plant, negative ఎనర్జీని అబ్జర్వ్ చేసుకుని పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తుంది. కాబట్టి అది దత్తాత్రేయ వృక్షం అంటారు, సో ఔదంబర వృక్షం అంటారు, మేచి అంటారు. దానిలో ఉన్న ఫ్రూట్స్ జ్యూస్ కానీ చేస్తే 150 ఇమ్యూనిటీ బూస్టప్. కరోనా వచ్చిన తర్వాత ఆ జ్యూస్ తాగిన వాళ్ళకి కరోనా కూడా పోయింది. సో అంత మంచి ప్లాంట్. అందరూ ఏం చేస్తున్నారు, ఇది యోగా చేస్తే ఇక్కడ 100% చేస్తే 200% పవర్ వస్తుంది, 50% చేస్తే 100% పవర్ వస్తుంది యోగా కానీ మెడిటేషన్ చేస్తే. సో దేనికంటే ఆ మొక్క పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ చేస్తుంది కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీ తోటి మొత్తం కూడా ఈ ఎన్విరాన్మెంట్ అంతా కూడా ఇది అవుతుంది. అందుకే ఇక్కడ హెర్బల్ గార్డెన్ ఎందుకు పెట్టామంటే ఇక్కడ ఎవరైతే యోగా మెడిటేషన్ చేసుకునే వాళ్ళకి మంచి గాలి కావాలి. ఆ చిన్న ఫౌంటైన్ కూడా ఇక్కడ మాకు వచ్చి ఎవరు ఇంతవరకు ఒక ఆర్కిటెక్ట్ కానీ ఒక డిజైనర్ కానీ ఎవరూ లేరు. నాకు తోసినప్పుడు 4 రూపాయలు వ్యవసాయంలో మిగిలినవి తీసుకొచ్చి ఖర్చు పెట్టుకున్నాను. ఇంతవరకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కానీ రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఏమీ తీసుకోకుండా కూడా వ్యవసాయం చేసి రైతు బ్రతకచ్చా బ్రతకలేడా అనేది చూపించడానికి కోసం నేను అహర్నిశలు కష్టపడ్డాను. నేను మా మదర్ నేను రోజుకు ఇప్పటికి కూడా ఈ వయసులో కూడా 18 అవర్స్ ఖచ్చితంగా పనిచేస్తాను. సో 18 hours పనిచేస్తాను.
18 hours.
ఇది టగఫార్ ఉంటుంది, ఈ మడి కానీ పై మడి కానీ. ఇది నాటు పెడతాం, నాటు కూడా చూడాలి కదా, అది పెడతాం, అది కూడా టగఫర్క్ ఉంటుంది.
మడి.
సో అక్కడ ఆ బుల్లుని చూసారా, అది మొత్తం కైట్ కోసం వదిలిపెడతాం. ఇక్కడైతే కొబ్బరి చెట్లు తగులుకుంటాయి కాబట్టి లాస్ట్ అటు నుంచి అటు పెడతాం.
అక్కడ నుండి అటు పోయి.
అవి చూడండి, నన్ను చూసేసరికి కలుస్తుంది. సెంటీమీటర్స్ గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్ ఎందుకంటే ఆ అత్యధిక దిగుబడి ఎలా చేయాలంటే మామూలుగా సాంప్రదాయ పద్ధతిలో అందరూ ఏం చేస్తారంటే 30 రోజులు 40 రోజులు నారు పీకి నాటి వరి పండిస్తుంటారు. దాన్ని కూడా దాదాపు 2 ఇంచెస్ డెప్త్ మొక్కను పెట్టేసేసి 2 ఇంచెస్ వాటర్ స్టాండింగ్ వాటర్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే అలా జరగదు. ఒక మొక్కకు మొక్కకు 25 సెంటీమీటర్స్ ఇస్తాం, డ్రై అండ్ వెట్ చేసి నీళ్లు తక్కువ ఇస్తాం, మాయిశ్చర్ తోటి మొక్క బతుకుతుంది. తద్వారా నీటిని పొదుపు ఎలా చేయొచ్చు, 50% 100% వాటర్ ప్యాడీకి యూజ్ చేస్తారు మిగతా రైతులు. ఇక్కడ 50% ఆఫ్ వాటర్ తోటి ప్యాడీని ఇక్కడ గ్రో చేయడం జరుగుతుంది. ఎందుకంటే if you give less water what will be happen, the root can search for water. By searching the when roots are healthy, plant will be more healthy, plant will be more healthy, panicles will be more and grains also will be more. ఇక్కడ సిద్ధాంతం. ఇక్కడ అందరూ అంటే మనం 40 రోజులు నాటుతారు మిగతా రైతులు. ఇక్కడ 9 రోజుల నుంచి 12 రోజుల లోపల నాటు పెడతారు. అందరూ ఏమంటారంటే లేత నారు అంటారు, కాదు, it's matured plant. మనం ఆడపిల్లలకు in between 25, 20 to 25 correct age marriage అని, జెంట్స్కి in between 25 to 28 correct age అనేసి ఆ యుక్త వయసులో ఈ మొక్క ఉంటుంది కాబట్టి అప్పుడు నాటడం వల్ల మేము ఒకే ప్లాంట్ పెడతాం. ఇందాక చెప్పాను కదా, other farmers are using 30 kgs of seed. Instead of 30 kgs I'm using only 2 kgs.
2 కిలోల విత్తనంతో ఒక ఎకరం మొత్తం నాటు పెడతాం. అందరూ ఫార్మర్స్ 30 కిలోల విత్తనాన్ని నారుపోసి నాటు పెడతారు. అంటే ఈ భారతదేశంలో some thousands of hectares paddy field ఉంటుంది. ఎన్ని some million tons of seed we are wasting. If that seed converted into national food security, 142.75 crores పాపులేషన్కి food security 25 days 27 days food security ఇవ్వచ్చు.
ఎక్కడ ఉన్నాం?
అంత సీడ్ని మనం వేస్ట్ చేస్తున్నాం. అందుకే
ఈ మెథడ్ పేరేంటి? ఈ మెథడ్ పేరేంటి?
శ్రీవరి సాగు.
శ్రీవరి సాగు.
శ్రీ అంటే system of rice intensified method. So
ఎంత దిగుబడి చేశారు గురుగారు మీరు?
ఇది అందరూ రైతులు ఆర్గానిక్లో పండించే వాళ్ళకి 25 నుంచి 30 బస్తాల వరకు ప్యాడీ వస్తుంది. ఈ విధానంలో పండించి ఎకరాకు 92 బస్తాలు పండించి ప్రపంచంలో ఫస్ట్ వచ్చాం. ఈ method America president George Bush గారు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు నిలబడుకున్నప్పుడే చైనా, ఇతర దేశాల వాళ్ళు వచ్చి చైనా అగ్రికల్చర్ మినిస్టర్ వచ్చారు. ఒక దుబ్బుని ఇలా పీకబోయాడు. మామూలుగా సాంప్రదాయ ప్రకారం నాటిన మొక్కను ఒక దుబ్బుని పీకడానికి 5 kgs pressure ఉపయోగిస్తే ఒక దుబ్బు పీకేయచ్చు. ఇక్కడ 50 kgs pressure ఉపయోగిస్తే కానీ ఒక దుబ్బుని పీకలేరు. మీలాంటి యంగ్గా ఉన్నవాడు కూడా ఒక చేతితో పీకలేరు. చైనా అగ్రికల్చర్ మినిస్టర్ ఇదేమవుతుందని చెప్పి అక్కడ ఇక్కడే ఇదే స్పాట్లో గట్టు మీద నుంచి లోపల దిగి ఒక మొక్కను పీకబోయాడు. చేతితో లాగితే వస్తుంది కదా, రాలేదు. రెండు చేతులు ప్రెషర్తో పుల్ చేశాడు, రాలేదు. రెండు చేతులు గట్టిగా పీకాడు, స్లిప్ అయిపోయి అక్కడి నుంచి ఇక్కడ కింద పడ్డాడు. పడితే అప్పుడు ఏమైంది, మా ప్యాడీ ఫీల్డ్ అయితే మొత్తం బురద అయిపోతుంది కదా. బురద అయిపోయి మేము భయపడ్డాం, అరే ఎంత దూరం వచ్చాడు, ఆయన ప్యాంటు షర్ట్ మనం ఆయన ఎక్కడ దిగాడు కదా, ఆయన లేదు కదా అని చెప్పేసి ఏం చేయాలని బాధపడుతుంటే లేచి ఇటు ఇటు అనుకుంటే వెచ్చ కూడా ప్యాంటుకి మట్టి కూడా అంటలేదు. What a great India అని చెప్పేసి మా మిస్సెస్ని కూడా అక్కడెక్కడ పని చేస్తూ ఉంటే రమ్మని చెప్పి ఇద్దరు భుజం మీద చేసుకుని చైనా అగ్రికల్చర్ మినిస్టర్ క్యాబిన్లో తను వెనక పెట్టుకుని ఆ ఫోటో కూడా పంపించారు. 15 kgs మడ్డి వస్తుంది. ఇప్పుడు కూడా రూట్స్ చూడు ఎంత హెల్దీగా ఉన్నాయి. When roots are healthy, plant will be more healthy, plant will be more healthy, panicles will be more and grains also it will be more. ఒక విత్తనం నాటితే అనేక 185 నుంచి 200 పిలకలు పెడతాయి. ఇప్పటికి కూడా ఎండిపోయి కోసేసిన తర్వాత కూడా మామూలు అయితే ముట్టుకుంటేనే ఇవి కూడా రావాలి, ఇటు వస్తుంది.
రూట్స్.
దాని రూట్ చూడండి ఎంత
ఎరువు వాడుతున్నారా సార్? ఎరువు.
ఎరువు వాడరు సాంక్రమిక సార్.
ఏమో.